హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మా పొట్టిది మాత్రం సూపర్గా ఉంది. ఏంటి ఈరోజు స్పెషల్ అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఇది నిన్న పెట్టాల్సిన video, నాకు టైం లేకుండే, బట్ ఈరోజు పెడుతున్నా. ఏంటి video అంటే, మా పొట్టి చూడండి తొలి ఏకాదశి ఎంత బాగా జరుపుకుందో. ఫస్ట్ స్టార్ట్ చేసిందండి, బయట ముగ్గేసి పసుపు బొట్టు పెట్టేసి ఇంక అందరికీ బొట్లు పెట్టడం స్టార్ట్ చేసింది. ఎంత బాగా పెట్టిందో అందరికీ. బా ఫస్ట్ వాళ్ళ నాన్నకి పెట్టడం స్టార్ట్ చేసింది. ఆ నుంచి వాళ్ళ తాతయ్య ఉన్నాడు, తాతయ్యకి పెట్టింది. వద్దు చాలవే నేను పూజ చేసుకుంటా అన్నా కూడా అస్సలు వినట్లేదు. ఆ వినకుండా అందరికీ బొట్లు తీసుకుంటూ పెడుతుంది. చూడండి, వాళ్ళ తాతయ్య వస్తే తాతయ్యకి కూడా పెట్టింది. బయట నుంచి అప్పుడే వచ్చినాడు వాళ్ళ తాతయ్య, ఏదో వర్క్ ఉంటే వచ్చినాడు. వాళ్ళ డాడీ వాళ్ళ బాబాయ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చేసి దేవుళ్ళని నీట్గా మా అత్తయ్య కడిగేసి బొట్లు పెట్టి పైన పెడుతుంటే మా మరిది పైన పెట్టడానికి ట్రై చేస్తున్నాడు. వాళ్ళ బాబాయ్ వాళ్ళ బాబాయ్ ఇస్తున్న కొద్దీ వాళ్ళ వాళ్ళ తాతయ్య అన్నీ పైన పెడుతున్నాయి. యాక్చువల్లీ ఆ ఫొటోస్ అన్నీ పైన ఉంటాయి. ఈ పొట్టిది మొత్తం తీసేస్తుంది అని చెప్పి అవి మేము పైన పెట్టుకోవడం జరిగింది. చూడండి, ఇంకా మా అత్తయ్య అయితే పూజ స్టార్ట్ చేసింది. మీరు కూడా ఎలా ప్రాసెస్, మీ పూజ ప్రాసెస్ ఏంటో మాకు కూడా చెప్పండి. మేము ఏదైనా ఉల్టా ఫుల్టా చేస్తుంటే మీరు కూడా మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మా పొట్టిది మాత్రం అస్సలు చెయ్యనియట్లేదు పూజ. ఏదో విధంగా ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యాలని మా అత్తయ్య ఫాస్ట్ ఫాస్ట్గా చేసింది. ఎందుకంటే అవన్నీ తీసుకుంటుంది. అగో చూడండి, కలశం చెంబు పట్టుకొని ఆ చెంబులో చేయి పెట్టుకొని అందులో ఏమో ఉన్నట్టు యాక్టింగ్ చేసుకుంటూ అటు ఇటు చూస్తూ పెడుతుంది. అస్సలు మస్తు పిచ్చి, అన్ని పిచ్చి పనులు చేస్తుంది మా పొట్టిదైతే. చూడండి, ఇంకా మా అత్తయ్య మాత్రం దేవుళ్ళకు పసుపు కుంకుమ అవన్నీ వేయడం, మంత్రాలు చదువుకుంటూ అవన్నీ చేస్తుంది. అస్సలు వినట్లేదు. అగో డబ్బా తెచ్చి పసుపు డబ్బా ఇచ్చి నువ్వే వేస్తావా పసుపు, నేను వెయ్యకూడదా అని చెప్పి మా మా చిట్టితల్లి కూడా పసుపు వేస్తుందంట. లేదంటే కుంకుమ ప్యాకెట్ తీసుకుంది, ఆ కుంకుమనన్నా చేస్తా అంటే అస్సలు పూజ చేసేటప్పుడు అయితే ఫుల్ డిస్టర్బ్ చేసింది. అందుకే హడావుడిగా ఈరోజు మా తొలి ఏకాదశి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మీలో కూడా పిల్లలు కూడా ఇలాంటి పనులు చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నైవేద్యం మర్చిపోయినాం యాక్చువల్లీ, లాస్ట్కి పెట్టినాము నైవేద్యము అరటిపండు. అయితే మా పొట్టిది బనానాస్ పెడితే నాకు కావాలి బనానాస్ అని ఏడుస్తుంది. ఆ బనానాస్ కోసం ఇంకా కొద్దిసేపు అంతా వార్ జరిగింది వాళ్ళ నానికి పొట్టిదానికి. అదే రావే కొబ్బరికాయ కొడదు రావే అంటే నేను కొట్టను పో, నువ్వు బనానా ఇవ్వలే కదా అని చెప్పి అస్సలు తీసుకుంటలేదు. ఇంకా చివరికి కొట్టిపిస్తాను రావే అని ఫస్ట్ మా అత్తయ్య కొట్టిన తర్వాత అది కొట్టడం స్టార్ట్ చేసింది. దానికి అయితలేదని చెప్పి ఇంకా మా అత్తయ్యనే మొత్తం కొట్టేసింది.
వాళ్ళ నాని ట్రైకి అది చేసే చేష్టలకు అస్సలు కలవట్లేదు. చూడండి, ఇంకా అగ్గిపెట్టె పట్టుకుంది. ఆ అగ్గిపెట్టెతో దీపాలు వెలిగిస్తుందంట. నువ్వు వెలిగించినావు నేను వెలిగియొద్దా అని చెప్పి అసలు అది వాళ్ళ నాన్న ఏ పని చేస్తే అదే చేయాలని ట్రై చేస్తుంది. దాని చేతిలో ఉన్న డబ్బా దశాంగం. మీలో దశాంగం ఎంతమందికి తెలుసో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హారతి ఇవ్వడం అయితే అయిపోయింది. ఇంకా దాది మాత్రం అక్కడే దీపాల దగ్గరనే ఉంది, దీపాలనే చూసుకుంటూ చూస్తుంది. రావే హారతి తీసుకోవే అని అంటే అస్సలు హారతి తీసుకోదంట. ఆ దశాంగం ఏంటో దాన్ని తెలిసేంత వరకే ఆ హారతి తీసుకోదట. అయితే వాళ్ళ నాని మాత్రం చివరికి ఆ దశాంగం ఏంటో దానికి డబ్బా మాత్రం ఇచ్చింది. చూడండి, మీకు మీలో ఎవరు ఎవరెవరికి హారతి పాటలు వస్తాయో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే హారతి పాటలు రావండి. ఇంకా ధూపం లాస్ట్కు ధూపం వెలిగించి పూజ అయితే మేము కంప్లీట్ చేసాము. మీ ఇంట్లో తొలి ఏకాదశి ఎలా కంప్లీట్ చేశారు, పూజ ఏమేం స్పెషల్స్ చేసుకున్నారో అన్నీ మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ మాకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా పొట్టిదాన్ని మా పొట్టిదాన్ని ఎంకరేజ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.